A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Kakinada జిల్లా కోటనందూరు మండలం గ్రామంలో కోటనందూరు గ్రామంలో రాష్ట్ర పాలిటీ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు స్థానిక శాసనసభ్యురాలు యనమల దివ్య ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు ఆధ్వర్యంలో కోటనందూరు గ్రామంలో నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టి వంద రోజులు అయిన సందర్భంగా వంద రోజుల్లో అమలు చేసిన సంక్షేమ పథకాలన్నింటినీ ప్రజలకి వివరించి ఇది మంచి ప్రభుత్వం, ఇకపై చంద్రబాబు పాలన సంక్షేమం, అభివృద్ధి రెండు కనులుగా భావించి పార్టీని ముందుకు నడిపే విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్రంలో ఈ వంద రోజుల్లోనే అనేక రకాల ఆటుపోట్లకి తట్టుకొని ప్రజాక్షేమం తన లక్ష్యంగా మంచి సుపరిపాలన అందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు వెలగ వెంకట కృష్ణారావు, మండల ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ బోడపాటి సత్యనారాయణ, గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షుడు అంకమరెడ్డి వెంకటేష్, ముస్లిం మైనార్టీ నాయకుడు షేక్ మీరాబాయి, పడాల సత్యనారాయణ, కడితి నూకరాజు, పంపనబోయిన ఎర్రయ్య, పల్లా కిషోర్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులైనటువంటి ఈ సందర్భంలో మరి ఇంటింటికి ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో ఈ కార్యక్రమం ఇంటింటికి తిరిగి సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఇంటింటికి తిరగవలసిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ వంద రోజుల్లో జరిగినటువంటి ప్రగతి ఏదైతే ఉందో ఈ ప్రగతిని ప్రజలకి వివరించాలనేటటువంటి సంకల్పంతో, అలాగే ప్రజలకు అవగాహన కల్పించాలనేటటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఇప్పటికే ఆ ప్రతిరోజు కూడా ఖచ్చితంగా పరిపాలనలో మంచి మార్పులు తీసుకురావడం, అలాగే కొత్త కొత్త మంచి నిర్ణయాలు తీసుకోవడం, అలాగే అంటే పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకి చేయడం ఒక ఇదైతే గడిచిన మూడు నెలల పెన్షన్లు ఒకే నెలలో ఏడు వేలు చేసి ఇవ్వడం మరొక గొప్పతనం. ఇది కూడా ఒకే రోజు రికార్డు స్థాయిలో సచివాలయ ఉద్యోగులందరినీ కలిపి ఒకే రోజులో సుమారు అరవై ఐదు లక్షల పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఇది ఒక గొప్ప విజయం. అలాగే మెగా డిఎస్సి ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వంలో డిఎస్సికి మారిపోయారు. సో అలాగే ఇప్పుడు కూడా మెగా డిఎస్సితో పదహారు వేల పదహారు వేల చిల్లర ఉద్యోగాలు మనకి టీచర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. డిసెంబర్ కల్లా అవి కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉందని తెలియజేయడం జరిగింది. అలాగే మరి ఈ అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకే, అంటే ఇక్కడ నుంచి ఎంతో మంది మన కోటనందూరు మండలం నుంచే ఆ టౌన్ కి పనికి వెళ్తూ ఉంటారు. ఈ పనికి వెళ్ళే వాళ్ళు వాళ్ళకి వచ్చేటటువంటి సంపాదనలో సగం డబ్బు అక్కడే తిండికి ఖర్చు ఖర్చు అయిపోతూ ఉంటది. ఈ నేపథ్యంలో అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు అనేటటువంటి వాటిని మళ్ళీ తిరిగి పునరుద్ధరించి ఐదు రూపాయలకే టిఫిన్ కానీ అలాగే మధ్యాహ్నం భోజనం కానీ ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. నిన్నటికి నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. రెండు వందల మూడు క్యాంటీన్లు కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తారని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అక్టోబర్ రెండు కల్లా అవి కూడా పూర్తయిపోతాయి. నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఇవన్నీ. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని కూడా రద్దు చేశారు. ప్రజలందరూ చాలా టెన్షన్ తో బాధపడుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది. అలాగే మరి మొన్న వరదలు వచ్చినప్పుడు విపత్తుల సందర్భంలో ఎలా స్పందించాలనేటటువంటి విషయంలో ఒక మైల్ స్టోన్, విజయవాడకి వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయనే రంగంలోకి దిగి పది రోజుల పాటు కలెక్టరేట్ లోనే బస చేస్తూ బస్సుల నుంచే అన్ని చేస్తూ ఈ వయసులో కూడా ఆయన చేయడం చాలా గొప్ప విషయం. సో ఇదంతా ఇది మంచి ప్రభుత్వం అని ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేయడానికి మేమందరూ కూడా అలాగే ప్రజాప్రతినిధుల్ని అందరినీ కలుపుకొని ఆ ముందుకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you అండి. Thank you very much.
అందరికీ నమస్కారం. ముందుగా కూటమి ప్రభుత్వానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే వంద రోజులు మన ప్రభుత్వం గెలిచి వంద రోజులు పూర్తి చేసుకుంది నిన్నటితోటి. కాబట్టి నిర్విరామంగా ప్రతి కార్యక్రమం కూడా జరుగుతూ వస్తుంది. అలాగే ఆయన మన చంద్రబాబు నాయుడు గారు విజన్ తోటి ముందుగా ఇచ్చిన హామీలన్నీ కూడా ఒకటి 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 కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఫస్ట్ గవర్నమెంట్ రాగానే తొలి సంతకమే పెన్షన్ల మీద సంతకం, పెన్షన్ల ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. మూడు వేలున్న పెన్షన్ ఒకసారి నాలుగు వేల రూపాయలు చేసి నిర్విరామంగా ఇచ్చుకుంటూ ఒకటో తారీఖు నాడు ఆదివారం వచ్చినా సరే ముప్పై ఒకటో తారీఖు నాడే ఇస్తూ ఎవరు పేదవాడు ఆకలితో ఉండకూడదని ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయింది. ఆ ఏర్పాటైన కూటమి ప్రభుత్వానికి అర్థం చెప్తూ ఎన్ని సంక్షోభాలు ఎదురైనా సరే మొక్కవోని దీక్షతో గుండె ధైర్యంతో ఆయన ముందుకెళ్తూ అందరినీ ముందుకు నడిపిస్తూ విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఎంతో ధైర్యంగా, విద్యుత్ తుఫాను వచ్చినప్పుడు ఎంత ధైర్యంగా అయితే కాపాడుకున్నామో వైజాగ్ని, అలాగే విజయవాడను కూడా ఇప్పుడు కాపాడుకుంటూ ఎంతో ఆ దీక్ష చేసినట్టుగా ఆయన చంద్రబాబు నాయుడు గారు అక్కడే కదలకుండా కూర్చొని వారం రోజుల్లో అన్ని సర్దుబాటు చేసి ఆ ప్రభుత్వాన్ని నడిపించుతూ చేయడం అంటే మాటలతో పని కాదు, చాలా జాగ్రత్తగా చేసుకొచ్చారు, ఎక్కడా మాట పడకుండా.
అక్కడ అక్కడ ప్రజలు కూడా ఎంతో సహకరించారు. విజయవాడలో ప్రజలు కూడా ఏమన్నారంటే గత ఐదు సంవత్సరాల పాలకులు చేసిన పాపాలన్నీ కూడా ఈ ఫ్లడ్స్ తో కొట్టుకుపోయి అన్నారు. ఎంత ఫ్లడ్స్ వచ్చినా బాధపడినా బాధను దిగమింగుకొని పాత ప్రభుత్వం తాలూకు పాపాలన్నీ కూడా కొట్టుకుపోయి ఇప్పుడు గొప్ప ప్రభుత్వం వచ్చిందని చెప్పి చెప్పడానికి చాలా సంతోషంగా ముందుకు వచ్చారు ప్రజలందరూ కూడా. అలాగే దాతలందరూ కూడా సహకారంతో విజయవాడ కూడా మళ్ళీ పాత విజయవాడలాగా డెవలప్ చెందిన విజయవాడలాగా మన తెలుగుదేశం గవర్నమెంట్ లో ఎంతైతే డెవలప్ చెందిందో అదే రకంగా ఇప్పుడు మళ్ళీ రూపాంతరం చెందుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యేటప్పుడు ఆరు రకాల సూపర్ సిక్స్ హామీలు మాటిచ్చా ఇవ్వడం జరిగింది. ప్రతి హామీని కూడా తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పి ప్రతి హామీని కూడా నెరవేరుస్తానని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగింది. వచ్చే దీపావళికి, రేపు వచ్చే దీపావళి నాటికి దీపం పథకం కింద ఆడబిడ్డలందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి ఇవ్వడం ప్రారంభిస్తారు. అలాగే ఉచిత బస్సు పథకం కూడా ప్రారంభిస్తారు కొన్ని రోజుల్లోనే, తొందరలోనే ఒకటి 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 చేసుకుంటూ వస్తున్నారు. అలాగే మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నిండిన మహిళలకి పదిహేను వందల రూపాయల నెలకి ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా రెండు మూడు నెలల్లో స్టార్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఉచిత ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే పెన్షన్లు స్టార్ట్ చేశారు, నాలుగు వేలు చేశారు. అలాగే వికలాంగ పెన్షన్ ఆరు వేలు చేశారు. అలాగే వచ్చిన నెలలోనే పాత బకాయి మూడు నెలలు కూడా మూడు వేల రూపాయలు ముద్ర ఇస్తానని చెప్పి మాట ఇచ్చింది కూడా నెరవేర్చారు. ఒకటో తారీఖు నాడే ఏడు వేల రూపాయల పెన్షన్ అందించారు. ప్రజలందరూ కూడా మేము తిరుగుతున్నాం, నిన్న ఈ రోజు కూడా ప్రజలు ఇళ్ళకి తిరుగుతున్నాం. తిరుగుతుంటే వాళ్ళందరూ కూడా ఆనందంతో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఎలుగెత్తి చాటుతున్నారు. అందువల్ల శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. సంతోషం.
నమస్కారం. అలాగే మన చీఫ్ గెస్ట్ వచ్చిన ఎంఈ గారికి, విఆర్ఓలకి, సెక్రటరీలకి, అంగ సచివాలయ సిబ్బందికి, అంద అలాగే మన టీడీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వంద రోజులకి ఏం చేసాము, ఎలా చేశారు అనేసి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఈ వంద సంవత్స వంద రోజుల ప్రభుత్వం పథకాలన్నీ కూడా ఆయన సూపర్ సిక్స్ లో పెట్టిన ఏవి కూడా అమలు చేసి తీరతారో అది అదే నిదర్శనం ఇది. దీన్ని గమనించి ప్రతిపక్షాలు కూడా ఏమి మాట్లాడుకుంటా ఉంటే బాగుంటది. ఇవాళ సూపర్ సిక్స్లు అప్పుడే ఎగ్గొట్టేశారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఏవో మాటలు మాట్లాడుతున్నారు. అవన్నీ తప్పండి. వాళ్ళకలా మాట ఇచ్చి మాట తప్పే నాయకుడు కాదు మా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా విజనరీ నాయకుడు. అన్న మాట ప్రకారంగా దీపం పథకం దీపావళికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే పదిహేను వందల రూపాయలు ప్రతి పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా కూడా ఇదే ఈ అక్టోబర్ నెలాఖరికల్లా అది కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ఈ పథకాలన్నీ కూడా ఏది కూడా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఇదే సంవత్సరంలో స్టార్ట్ అయిపోతాయి. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడవాల్సిన పని లేదు. సో ఇంకా చేయలేదు, వంద రోజుల్లో ఇంకా ఏం చేయలేదు ప్రభుత్వాన్ని అలాగా విమర్శిస్తున్నారు. వీళ్ళైతే ఆ అమ్మఒడి పథకం ఎప్పుడు ఇచ్చారో ఒకసారి గుర్తు చేసుకోమనండి. ఇప్పుడు ఎన్ని రోజులకి ఇచ్చారో అవన్నీ గుర్తు చేసుకోవాలని మన వైసీపీ వాళ్ళకి మన పెన్షన్ కూడా ఎన్ని ఐదు సంవత్సరాలు గడిచాక ఇచ్చారు.
మూడు వేల రూపాయల పెన్షన్
మా చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, మూడు సంవత్సరాలు మూడు నెలల ముందు కూడా ఇచ్చేసారు. మూడు నెలలకి మాట ఇచ్చారు. ఆ మూడు నెలలు కలిపి ఏడు వేలు కూడా ఫస్ట్ నెలలో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి మాట మీద నిలబడతారని కాదు ఒక నిదర్శనం. ఇవన్నీ గమనించి ఈ వంద సంవత్సరాల పథక వంద రోజులు చేసిన పథకాలు పనులన్నీ కూడా ఇప్పటికే నిరూపించడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో పథకాలన్నీ అమలు చేస్తారు. దానికి నిదర్శనం ఇదే కారణం అని అన్ని అనుకుని జనాలు గమనించి ప్రతి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చేసే కూటమి ప్రభుత్వానికి అన్ని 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 విషయాల్లో కూడా చేదోడు వాదోడు అంటూ ఈ రోజు ఈ కార్యక్రమం మన మండల అధ్యక్షులు గాడి రాజబాబు గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా చేయడానికి కారణం మన డిపార్ట్మెంట్, అలాగే మన టీడీపీ కార్యకర్తల అభిమానులు కూడా ఈ మూడు రోజులు కూడా కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. మన ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఈ గ్రామాల్లో మన ప్రభుత్వం ఈ వంద రోజుల్లో సాధించిన ప్రగతి గురించి విస్తృతంగా అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఆ అభివృద్ధి ఫలాలు కూడా వారికి ఏ విధంగా ఉంటున్నాయి కూడా మా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ప్రజలకి వివరించి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుంటున్నారు. ఈ వంద రోజుల కార్యక్రమాల్లో ప్రస్తుతానికి ప్రభుత్వం చేసినవి మన టీచర్స్ రిక్రూట్మెంట్కి మెగా డిఎస్సి అని చెప్పేసి ఆ నోటిఫికేషన్ ఒకటి ఇస్తామన్నారు. అలాగే ముసలి వృద్ధులందరికీ కూడా ఈ పెన్షన్స్ కార్యక్రమం కూడా ఎన్హాన్స్ చేయడం జరిగింది, మూడు వేలు ఉండేది నాలుగు వేలకి. అలాగే స్టార్టింగ్లో కూడా ఒక మొదటి నెలలోనే ఏడు వేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు మొన్న వరదల్లో కూడా అందరూ కూడా చాలా చోట్ల ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా విజయవాడ నగరంలో చాలా ఇబ్బంది పడ్డారు. ఆ టైంలో ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అక్కడే ఉండి ప్రజలకి సేవ చేయడం జరిగింది. ఈ విధంగా విపత్తులు వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం అందరిని ఆదుకుంటుందనే విషయాన్ని కూడా ప్రజలందరూ తెలిసేలాగా చెప్తున్నాం. ఈ విధంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాన్ని కూడా ప్రజలకి తెలిసేలాగా, అలాగే వారికి ఇంకా అవసరమైన సమస్యలు ఉంటే కూడా తెలుసుకుంటూ మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తున్నారు. మీకు అందరూ కూడా మనం చేస్తున్నాం.